అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి ఎమ్మెల్యే. సో ఆయన ఎన్టీ రామారావు గారు శిష్యుడిగా ఆయన పేరు చెప్పుకొని జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దూరం పెట్టినా సరే, నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా సరే మంత్రి పదవి దక్కనటువంటి ఒక అరవై డెబ్బై ఏళ్ళ వృద్ధుడు, లేస్తే కూర్చోలేడు, కూర్చుంటే లేగలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బు బుచ్చయ్య చౌదరి గారు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తే, నీ తల నరికేస్తే తప్పే ఉందని చెప్పేసి అంటా ఉన్నాడు. సో అది ఎందుకన్నాడంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏదైతే రఫా రఫా పుష్ప సినిమాలో డైలాగ్ని మొన్న సత్తెనపల్లి నియోజకవర్గం వెళ్ళినప్పుడు ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త అసంతృప్తితో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలోకి వచ్చి తెలుగుదేశం వాళ్ళని రఫా రఫా నరుకుతామని చెప్పేసి చిన్న ఫ్లెక్సీలు అనేది పట్టుకోవడం జరిగింది. సో దాని మీద పెద్ద రచ్చ నడిచింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో విలేకరులు అడిగినటువంటి క్వశ్చన్, ఈ సినిమా ఈ డైలాగ్ దేంట్లో అంటే పుష్ప సినిమాలో దాన్ని విలేకరులు చెప్పడం, ఇదంతా కూడా జరిగిన విషయం. సో దాన్ని బేస్ చేసుకొని ఈ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సరిగా ప్రాధాన్యత అనేది తెలుగుదేశంలో ఇవ్వటం లేనట్టుగా ఉన్నారు. సో ఎలాగైనా సరే నేను వార్తల్లోకి ఎక్కాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి అంటే మనల్ని వార్తల్లో చూపిస్తారని చెప్పేసి అనుకుని ఉండొచ్చు. సో ఆయన ఒకసారి ఏమన్నాడో మీరు కూడా వినండి.
నరకొచ్చు కదా, నీకు జీవించే హక్కుందా అని ప్రశ్నిస్తా ఉన్నా. తప్పేమిటి అంటున్నావు? నేను అంటున్నా తప్పేముంది, నిన్ను చంపేస్తే తప్పేముంది?
నేను
సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్, జాగ్రత్త.
డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మాజీ ముఖ్యమంత్రి గారి గురించి ఇలాంటి చంపేస్తాం, నీ తల నరికేస్తాం అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
సో ఈయనకు ప్రాధాన్యత లేకపోతే ఆ పార్టీలో సో నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, కానీ మంత్రి పదవి కూడా ఆశించాడు ఈయన. మంత్రి పదవి కూడా ఈయనకి దక్కలేదు. ఏదో కులస్తుడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏదో కొంచెం దూరం పెట్టి పెట్టినట్టుగా అలా కంటిన్యూ చేసుకుంటూ ఇన్నాళ్ళ పాటు వస్తూ ఉన్నారు. కొన్నిసార్లు సీటు కూడా ఇవ్వమంటే ఎక్కువ.